V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశ్వ నియమాల ప్రచారకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Lakkaraju Nirmalamma గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, కొంతమంది ఇళ్లలోకి వెళ్తే అసలు ఉండాలని కూడా అనిపించదు. అంటే చూడడానికే చాలా అశుభ్రంగా, ఆ పాజిటివ్ వైబ్స్ అనేవి అనిపించవు. ఎప్పుడు వెళ్ళిపోదామా ఇక్కడ నుంచి అనే అంత గలీజ్గా ఉంటాయి కొన్ని కొన్ని ఇల్లులు.
అబ్బో! అవును. అవును.
అయితే ఇలా ఉన్నప్పుడు పెద్దవాళ్ళు అంటారు, దరిద్రం ఉంది వాళ్ళ ఇంట్లో, అసలు లక్ష్మీదేవి ఉండదు ఇట్లాంటి కాడ, అలక్ష్మి ఉంటుంది అని చెప్పి.
అవును. ఉండదు. అవును. అవును.
అంటే అలక్ష్మి ఉంది అని చెప్పడానికి ఒక అపరిశుభ్రమే కాదు, కొన్ని కొన్ని సంకేతాల రూపంలో కూడా మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుందంటారు కదమ్మా.
తెలుస్తాయి. తెలుస్తాయి ఆ ఇంట్లో. అవును.
ఏంటి ఆ సంకేతాలు? ఒకవేళ అలా ఉంది అని అంటే, ఆ సంకేతాలు కూడా ఉన్నాయి అని అంటే, ఆవిడని బయటికి పంపిస్తే గానీ ఆ లక్ష్మీ అమ్మవారు లోపలికి రాదు.
<laughs>
అలా ఈవిడిని బయటికి పంపించి ఆవిడ లోపలికి రావాలంటే ఏదైనా స్తోత్రం కానీ మంత్రం కానీ ఉంటే వివరించండి.
స్తోత్రం గాని, మంత్రం గాని వాళ్ళ బుద్ధి సరిగ్గా ఉండాలంతే.
అంతే అంటారా?
<laughs> ఫస్ట్ బుద్ధి. <laughs> స్తోత్రాలు, మంత్రాలు రావాలన్నా కూడా బుద్ధి మారాలి.
<laughs> బుద్ధిని మించిందే లేదు. <chuckles>
ఎప్పుడైతే మనిషిలో తనలో ఆలోచన, ఎందుకు ఒక ఇల్లు అనేది ఇలాగే ఉంటుందా? నేను నా విద్యుక్త ధర్మాన్ని చేసుకుంటున్నానా? చెప్పులేసుకున్నాను, దాని మీద ఒక కృతజ్ఞత భావం లేదు, విసిరి పడేశాను. టవల్ పెట్టి తుడుచుకున్నాను, ఎంత గలీజుగా పడేశాను, దానికి ఒక కృతజ్ఞత. అన్నం తిన్నాను, కంచంలో నేను పెద్దవాణ్ణి, నేను పడేశాను. నువ్వు ఎట్లా పడేస్తావో నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా. నువ్వు తల్లివి, నువ్వు ఎట్లా పడేస్తావో నీ పిల్లలు కూడా అట్లే పడేస్తారు కదా.
అంతే కదా. అవును.
నువ్వు శుభ్రంగా ఉంటే అమ్మ శుభ్రం చేస్తుందని చెయ్యరు కదా పిల్లలు కదా.
అవునమ్మా, అవును. చూసి నేర్చుకుంటూ ఉంటారు.
చేస్తుంది అని కూడా చెయ్యరు, చెయ్యకపోతే ఇక అసలే చెయ్యరు.
అవును, ఉన్నాయి ఉన్నాయి.
రెండు ఉన్నాయి అక్కడ, రెండు ఉన్నాయి అక్కడ. కాబట్టి ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి కృతజ్ఞత లేకుంటే, కృతజ్ఞత అంటే కంచం తినేదాని మీద కానీ, చేసుకునే చెంచా మీద కానీ, ఆ ఇల్లు అద్దిల్లు అనుకో, ఎంత గలీజు లేపుతారంటే అంత గలీజుగా ఉంటుంది.
అవును. అవును.
ఒక్కనాడు ఇట్లా పాజుట్లు దులుపరు. ఒక బండలకైతే వారానికి ఒకనాడు, కిరాయి ఇల్లే కదమ్మా, ఎందుకు వారానికి ఒకనాడు దుడు చాలు పనామంటది. వాళ్ళు మంచిగా వారానికి ఒకనాడు, మీరు రోజు తుడిపించమంటారు అబ్బా
<laughs> మీ ఇంట్లో అంటుందా?
పనోళ్ళు కూడా రోజు తుడిచిందే తుడవమంటావు, పొద్దున్న తుడుస్తా, మధ్యాహ్నం తుడుస్తా, ఇంకా తుడవమంటావు.
<laughs>
నాకేమో ఇంత దుమ్మున్నా ఇంత చెత్తున్నా నేను కానీ మా వారు కానీ మా పిల్లలు కానీ అస్సలు యాక్సెప్ట్ చేయం. ఆ శుభ్రత జీన్స్ నుంచి వచ్చిందేమో మనకు తెలీదు.
అంతే.
సత్యనారాయణ వ్రతం జరిగిందనుకో, సాయంత్రానికల్లా అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన ఛాయలు ఉండకూడదు మా ఇంట్లో. అంత శుభ్రం మా ఇంట్లో, టోటల్గా అంత శుభ్రం.
ఆహా. ఓకే.
యుఎస్ నుంచి ఒక హోమం చేశాము మా బావగారింట్లో. యుఎస్ నుంచి పిల్లగాడు వచ్చాడు, కొడుకు, మా బావగారి కొడుకు వచ్చాడు. ఏదో హోమం చేశాము అంతా. ఆ పిల్లగాడు ఇది ఇట్లా ఊడ్చే దాంట్లాగా మిషన్ ఉంటుంది. ఆ మిషన్ పెట్టి ఇట్లా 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 అంటున్నారు. అందరూ ఉన్నారు, ఇంకా ఇంకా అయిపోలేదు, వాక్యూమ్ లాంటిది.
వాక్యూమ్ క్లీనర్.
ఇంకా అందరు ఉన్నారు, చుట్టాలందరూ కూర్చొని ఉన్నారు. ఆ పిల్లగాడు ఇట్లా ఇట్లా ఇట్లా, ఎందుకురా నాన్న ఊడుస్తున్నావు? నాకు తెలుసు కదా జీన్స్. అందుకు పెద్ద పిన్ని అక్షింతలన్నీ కాళ్ళకు గుచ్చుకుంటున్నాయి, అక్షింతలు అన్ని పుల్లలు కాళ్ళకు గుచ్చుకుంటున్నాయని ఊడ్చేశాడు.
పిన్ని.
కొందరు ఇళ్లల్లో చూస్తాం నాన్న, సంవత్సరం క్రితం పట్టిన తోరణాలు అట్లేగా ఉంటాయి.
బూజు.
ఎప్పుడో వాళ్ళ వాళ్ళు ఎవరో గిఫ్ట్ ఇచ్చి ఉంటారు, దాని నిండా దుమ్ము పేరుకుపోయి ఉంటుంది, అవి అట్లే ఉంటుంది. మంచిగా మేకప్లు చేసుకుంటారే, ఒళ్ళు మేకప్ చేసుకుంటారు, మంచి మంచి చీరలు కట్టుకుంటారు, కమగుమగుమగుమలాడే వంటలన్నీ తింటారు. కానీ ఇంట్లో చీపురయ్యరు, ఊడవరు. ఆ జాలాట్లకు పోతే అది ఇంత పాకర పట్టు ఉంటుంది. ఇంటి ముందుకు పోతే రోజు ఊడిచిన ఛాయలు కూడా ఉండవు.
చెత్త.
ఆ పని మనిషి వస్తుంది, పని చేస్తుంది. కింద తుడిచిన గుడ్డ అదే ఉంటుంది, డైనింగ్ టేబుల్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది, స్టవ్ తుడిచిన గుడ్డ ఒకటే ఉంటుంది.
ఛీ!
ఎందుకే పని మనిషి అంటే 3 ఏళ్ల నుంచి ఆ పని మనిషే ఉంది. మరి మా ఇంట్లో 2 రోజులు వారం రోజులకు పని మనిషి మానేసింది. ఎందుకు మానేసింది?
శుభ్రం ఎక్కువైపోయింది ఈడ.
సిస్టమేటిక్గా కత్తి పెట్టే చోట కత్తే పెట్టాలి, చెంచాలు పెట్టే చోట చెంచాలే పెట్టాలి, గ్లాసులు పెట్టే చోట గ్లాసే పెట్టాలి.
హ్మ్.
ఆ కడిగిన గిన్నెలు మా చెల్లి అత్తగారు వేడి నీళ్ళతో కడిగించేవాళ్ళు తెలుసా.
హ్మ్.
మళ్ళీ మా చెల్లి వచ్చి ఏడుస్తుండే. కానీ ఆవిడ హైజీన్ డాక్టర్స్ వాళ్ళ ఇంట్లో అంతా.
హ్మ్.
ఎవరైతే పని మనుషులు సరిగ్గా కడగరో ఆ కడిగిన గిన్నెల్లో కడిగితే రోగాలు వస్తాయని మళ్ళీ వేడి నీళ్ళతో కడిగించేది.
హ్మ్.
కాబట్టి ఎక్కడ శుభ్రం ఉంటుందో అక్కడనే లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ శుభ్రత లేదో అంటే ఆ ఇల్లు శుభ్రతగా లేదంటే వాళ్ళ మనసులు కూడా అంత గలీజ్గా ఉన్నట్టు లెక్క. ఎప్పుడైతే ఇల్లును చూసి ఇల్లాలిని చూడు అంటారు నాన్న, అంటే ఆ ఇంట్లో మేల్ కానీ ఫీమేల్ కానీ అధికారికంగా ఉన్నవాళ్ళు ఎప్పుడైతే శుభ్రతను పాటిస్తారో అప్పుడు వాళ్ళ ఇంట్లో బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో ఆర్థికంగా లోటు ఉండదు.
హ్మ్.
బుర్ర ఎప్పుడైతే సాఫ్గా పనిచేస్తుందో వాళ్ళ పనులు సక్సెస్ఫుల్గా అవుతాయి. అద్దెంట్లో ఉన్నామని ఇంత గలీజు లేపుకొని ఎవరైనా అద్దె ఇల్లు ఖాళీ చేసిపోతే వాళ్ళ లాట్రిన్లు కిచెన్లు దుబాయ్లో ఖచ్చితంగా మారుస్తారు.
హ్మ్. హ్మ్.
ఒక అద్దెకుండి వాళ్ళు వెళ్ళిపోతే బాత్రూమ్ టాయిలెట్ అదే అదే ఉంటుంది కదా టాయిలెట్, కిచెన్ గట్టు పూర్తిగా తీసేసి మళ్ళీ బండలేసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
అవును. హ్మ్. రెనోవేట్ కంప్లీట్‌గా. హుహు.
ఇక్కడ హైదరాబాద్లో కూడా అట్లాగే.
ఇప్పుడు అదే సిస్టమ్ వచ్చింది.
ఎందుకంటే ఊడవరు తుడవరు కడగరు, అద్దిల్లే కదా అని. వాళ్ళకు జన్మలో కూడా ఈ భూతల్లి ఏం చేస్తుంది, వాళ్ళకు సొంత ఇల్లు ఇవ్వదు. అద్దెలను కూడా నా ఇల్లు అనుకోని చేస్తేనే వాళ్ళకి ఇల్లు వస్తుంది, లేకపోతే ఇల్లు రాదు.
హ్మ్.
ఇంటి రహస్యం ఇదే.
హ్మ్.
మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఫోన్ చేశాడు నాకు.
ఆ!
ఫోన్ చేసి, అమ్మా నేను మోషన్ రాదు నాకు,
<chuckles>
డాక్టర్ దగ్గరికి పోయి ఇనిమా తీసుకుంటే కానీ రాదు. వాడు ఒక ఇంజెక్షన్ చేసి నా మూలాధార అది దొడ్డు మోషన్ పోయేదానికి ఇంజెక్షన్ ఇచ్చి వెడల్పు చేస్తే కానీ అతనికి మోషన్ రాదు. వారానికి ఒక రోజు తీయించుకోవాలంట దవాఖానకు వచ్చి.
అయ్యో! హ్మ్.
ఎక్కడో ఆంధ్రాలో దూరంలో ఉంటాడు ఆయన. ఈ తర్వాత ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనకేమో పక్షవాతం లాగా వచ్చి భూమి మీద నుంచి లేవలేకుండా అక్కడే ఏదో పుండు పడిపోయిందట మోషన్ దగ్గరే.
అయ్యో!
అందరికీ ముగ్గురు కొడుకులట, ముగ్గురు కొడుకుకి అట్లనే ఉందట.
ఆ!
మీ నాయన ఎట్లుండే అని అడిగిన నేను.
హ్మ్.
ఆయన అంటే DNA వాళ్ళు వచ్చిందేమో అని చూస్తాను కదా నేను పరీక్ష చేసినప్పుడు అన్ని రకాలైన క్వశ్చన్స్ నేను వేస్తాను.
అవును. జీన్స్.
DNA వల్ల వచ్చిందేమో అని అనుకోని, పోనీ మీ తాతలు ముత్తాతలు వాళ్ళు ఎట్లా ఉన్నారు అని అడిగిన, అంటే they are good అన్నాడు. 3 తరాల నుంచే ఇది వస్తుంది, తాత తండ్రి వీళ్ళు, ఈయన పిల్ల, ఈ 3 తరాలే ఇలా వస్తుంది, అంతకుపూర్వం అట్లా లేరు.
వస్తుంది. హ్మ్. హ్మ్.
అంటే పోనీ నేను అనుకున్న డిఎన్ఏలో కూడా వస్తుంది కదా, డిఎన్ఏలో కూడా పాపం వస్తుంది.
అవును.
అద్దె ఇంట్లో ఉంటేనే అట్లాంటివి వస్తాయి, అద్దె ఇంట్లో ఉండి పట్టించుకోకపోతే వస్తాయి, లేకపోతే ఇంకొక రీజన్ ఉంది చెప్తాను.
హ్మ్.
అయితే అతన్ని నేను అడిగిన క్వశ్చన్ ఏమిటిదంటే, పోనీ నాన్న మీ ప్రాపర్టీ ఎక్కడి నుంచి వచ్చింది మీకు అని అడిగిన.
హ్మ్.
మా నాన్న మా ముత్తాత ఒకళ్ళ ఇంట్లో రెంటుకుండి వాళ్ళతోటి కొట్లాడి ఆ ఇల్లు రాయించేసుకున్నాడు మాదని,
దౌర్జన్యంగా.
దౌర్జన్యంగా. అద్దింట్లో ఉండే ఓనర్స్ని సతాయించిన, అద్దింట్లో ఉండి ఓనర్స్ ఇల్లును ఇంత గలీజ్ చేసిన లక్ష్మీ కటాక్షం ఉండదు, సొంత ఇల్లు రాదు.
గలీజ్ చేసిన.
అంటే భూదేవి అనేవి భూచక్రం అంటే మూలాధార చక్రం ఆటోమేటిక్. విశ్వ నియమాలు తెలుసుకుంటే ఎవరు తప్పు చేయరు నాన్న.
హ్మ్.
అవే విశ్వ నియమాలు నేను రీసెర్చ్ చేసింది బంగారు తల్లి. అట్లా వాళ్లకు ఏమైపోయిందంటే, ఎవరైతే ఇంటి ఓనర్ ఎంత కసిగా ఎంత బాధపడుతూ ఏడ్చాడో వాళ్లకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోయి మోషన్ రాదు.
హుహుహు.
చూసావా, 3 తరాల వరకు. ఏంది నాన్న అంటే మా తాత ఒక ఇల్లు దొబ్బేసిండని చెప్పిండు వాడు.
హుహు.
ఇంట్లో కిరాయకుండి ఆ ఇల్లు నాది అనగానే వీళ్ళకు 3 తరాల వరకు మోషన్ రాకుండా అయిపోయింది.
హ్మ్.
అంటే అద్దింట్లో ఉండి ఎవరైతే శుభ్రం చేయరో, దర్వాజలు ఇరగ్గొట్టి ప్లగ్గులు పీకేసి ఇది చాలా గలీజ్ చేసి పెట్టి వెళ్ళేటప్పుడు మొత్తం చండాలం చేసి పెట్టి వెళ్ళిపోతారు.
అవును. చేస్తుంటారు. వెళ్తారు. అవును.
ఆ ఇంటి ఓనర్ బాగు చేయించుకుంటందుకు ఎంత బాధపడతాడు, ఎంత బాధ అయితే అతను పడతాడో ఆ భూతల్లి యాక్సెప్ట్ చేస్తుంది.
పాపం. హ్మ్.
ఎందుకంటే ఇల్లు కట్టడానికి ఓనర్ ఎంతో కష్టపడితే కానీ ఆ ఇల్లు తనది కాదు.
అవును.
అలాంటప్పుడు అద్దెకుండే వాళ్ళు ఇలా చేస్తే వాళ్ళకు మూలాధార చక్రం క్లోజ్ అయిపోతుంది.
హ్మ్.
అద్దె ఇంట్లో ఉండి ఓనర్స్ని సతాయించిన ఆ మూలాధార చక్రం ప్రాబ్లం, బ్యాలెన్స్డ్ మైండ్ రాదు దానివల్ల. ఏమ్మా ఎంత డబ్బు ఉంటే ఏం లాభం, ఫైల్స్ ప్రాబ్లమే వచ్చి రోజు బ్లడ్ పడుతుంటే ఏం తింటాడు వాడు.
అవును. అవును.
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇల్లు శుభ్రం చేసుకోవడం అనేది, లక్ష్మి అంటే ఏంటి తెలిసిన, చిన్నటి కమలంలో అమ్మవారిని చూపించారు నీకు, లక్ష్మీదేవిని చూపించారు. కమలం నువ్వు ముట్టుకుంటేనే ఇలా పడిపోతుంది కదా, దాంట్లో ఒక మనిషి కూర్చోగలుగుతుందా?
కానీ
కూర్చున్నది అన్నట్టుగా చూపించడంలో ఉద్దేశం ఏంటి? ఇల్లు అనేది కూడా కమలంలాగా శుభ్రంగా ఉన్న ప్లేసుల్లో, నీట్గా ఉన్న ప్లేసుల్లో, ప్రేమగా ఉన్న ప్లేసుల్లోనే ఆమె నివాసం ఏర్పరచుకుంటుంది. అక్కడ నుంచి దుమ్ము గార్చి డ్రైనేజీలు కారిపోతూ, ఇంకా ఏడుది ఈ రోజుల్లో లాట్రిన్లు, బాత్రూమ్లు ఇంట్లోనే ఇంటర్నల్ అటాచ్డ్ బాత్రూమ్లు. ఆ బాత్రూంలోకి పోయి నీళ్లు పోయకుండా వస్తారు, కంపు వాసన ఇల్లంతా నిండిపోతుంటుంది. ఏరా ఎవరు పోయినరా అంటే ఇంట్లో ఎవడో వాడు పోయింటాడు, ఎవడు చెప్పాడు వాడు నేను నీళ్లు పోయలేదని ఎవరు చెప్పరు. అట్లాంటిది కిరాయికి ఉండేవాళ్ళు ముగ్గురికి కనుక ఒక బాత్రూమ్ ఉంటే కనుక ఇంకా బాత్రూమ్ని ఎవరికి అడుగుతారు నాన్న, అంత గలీజు ఉంటుంది. కాబట్టి అద్దెకు ఉండే వాళ్ళందరూ చాలా జాగ్రత్త. అలక్ష్మి అంటే ఇదే, ఇంటి ఓనర్ని కష్టపెట్టొద్దు. ఈ భూతల్లి అన్ని రికార్డ్ చేస్తుంది నీకు, ఇది రికార్డ్ చేసి నీకు అలక్ష్మిని ఇస్తుంది. మనసులో కూడా ఏకాగ్రత, మనసులో కూడా ఒక పద్ధతి ఏర్పడాలంటే మన చుట్టూ ఉండే సరౌండింగ్స్ మంచిగా ఉంటేనే మన మనసు బాగుంటుంది, లేకపోతే మన మనసు బాగుండదు. మనసులో స్థిరత రావాలంటే శుభ్రత చాలా అవసరం. శుభ్రం ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. అందరు లక్ష్మీ నామాలు, లక్ష్మీ పూజలు, ఆ దేవుడి పూజలు మడిగట్టుకుంటారు, ఆ పూజలు ఈ పూజలు చేస్తారు, ఇల్లంతా గలీజ్గా ఉంటుంది. అట్లుండి మళ్ళీ అక్కడ పోయి ఇక్కడ పోయి మాంసం తినేసి వస్తారు, మళ్ళీ ఏదో మంత్రాలు చదువుతూ పోతుంటారు. కాదు, అందుకనే పెద్దవాళ్ళు శుచి శుభ్రత అని అన్నారు. ఇల్లు ఎప్పుడు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడు ఏడవకుండా ఉంటారో, ఆడవాళ్ళు ఇంట్లో గొడవలు గొడవలు పడకుండా ఉంటారో, భార్యాభర్తలు పిల్లలు, అదే అలక్ష్మి నాన్న. అలక్ష్మి అంటే వేరే ఏదో వచ్చి కనిపించదు. కాబట్టి అన్యోన్యత రావాలి కుటుంబంలో అంటే ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలంటే వాళ్ళ మనసు శుభ్రంగా ఉండాలి, మాట శుభ్రంగా ఉండాలి, బిహేవియర్ శుభ్రంగా ఉండాలి. వాళ్ళు శుభ్రంగా ఉంటే పిల్లలు శుభ్రంగా. మంత్రాలు ఎన్నో ఉన్నాయి, తంత్రాలు ఎన్నో ఉన్నాయి, రోజు యూట్యూబ్లో చెప్తూనే పోతున్నారు లక్ష్మీ కటాక్షం కోసం ఈ పూజలు చేయండి, ఆ పూజ చేయండి. నాకు తెలిసింది శుభ్రత ఉన్న చోటనే లక్ష్మి ఉంటుంది. అదే విశ్వ నియమం, అంతకంటే ఎక్కువ ఏ నియమం లేదు. పో శుభ్రం చేసుకో పో ఇల్లు.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.